Welcome to V D ninety one Telugu news బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. పాకిస్తాన్ జెండాను కాల్చివేసిన ముస్లింలు. వ్యవసాయ మార్కెట్ యార్డును ప్రారంభించిన బెల్లంపల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే గడ్డం వినోద్ వెంకటస్వామి. ఎంఎన్ఆర్ గార్డెన్లో భూభారతి చట్టంపై రైతులకు ఏర్పాటు చేసిన రెవెన్యూ అవగాహన సదస్సులో పాల్గొన్న జిల్లా కలెక్టర్ షేక్ రిజ్వానా బాషా. భీమా గార్డెన్స్లో ముఖ్య కాంగ్రెస్ కార్యకర్తల సమావేశం. వక్ఫ్ బిల్ సవరణ చట్టాన్ని వ్యతిరేకిస్తూ కర్నూలులో All India Muslim Personal Law Board ఆధ్వర్యంలో భారీ ర్యాలీ. ఇక వివరాల్లోకి వెళ్తే, కొమ్మిడి మైపాల్ రెడ్డి ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలో స్థానిక బీజేపీ ఆఫీస్లో డి నైన్ టీవీతో నిన్నటి రోజు జరిగిన రజతోత్సవ బీఆర్ఎస్ సభలో కేసీఆర్ తన సొంత గ్రాఫ్ పెంచుకోవడానికి అబద్ధపు ఆరోపణలు మోడీపై చేయడం గురించి మాట్లాడడం జరిగింది.
డి నైన్ ప్రేక్షకులందరికీ నమస్కారాలు. కాశ్మీర్లో పాకిస్తాన్ తీవ్రవాదులు ఏదైతే చేసిన అఘాయిత్యం ఉందో, ఇరవై ఏడు మంది అమాయకులను బలిగొని రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజలంతా అల్లకల్లోలమవుతుంటే కేసీఆర్ గారు రజతోత్సవ సభ నిర్వహించడము ఎంతవరకు సమంజసము? ఈ సభలో దేశం కోసం, ధర్మం కోసం ఎలాంటి అవినీతి మచ్చలేని నాయకుడు నరేంద్ర మోడీ గారిపై ఏదో ఆయన సొంత గ్రాఫ్ పెంచుకోవడానికని నరేంద్ర మోడీ గారిని విమర్శించడం తగదని చెప్పి కేసీఆర్కి ప్రజలే బుద్ధి చెప్తారని తెలియజేస్తుంది. మీకు ప్రజలు తగిన బుద్ధి చెప్పి ఇంటికాడ కూర్చోబెట్టిర్రు. అయినా మీరు ప్రజలకు ఏం చేసిరని గత పది సంవత్సరాల్లో ప్రజలను దోసుకొని అవినీతి సొమ్ము జమ చేసుకొని ఈరోజు కాశ్మీర్లో అమాయకులను బలిగొన్న పాకిస్తాన్ ముష్కరులు, దాని మీద నువ్వు ఎలాంటి మాట మాట్లాడినవి? దేశంలో ఇవాళ అల్లకోలం నడుస్తుంటే, దేశ ప్రజలంతా ఒక బాధలో ఉంటే నువ్వు ఉత్స ఉత్సవాల సభలు, రజతోత్సవ సభలు జరుపుకుంటూ మందు దారు ఏరులై పారి స్థానికంగా మా ఘట్కేసర్లో వైన్స్ దగ్గర నీ సభకెళ్ళే వాహనాలు వేల సంఖ్యలో లైన్లు కట్టినాయి. ఆ విధంగా మందు డబ్బు పంచి విచ్చలవిడిగా సభ ఏర్పాటు చేసిన నీవు నరేంద్ర మోడీ గారిని విమర్శించే హక్కు నీకు లేదని, ఎలాంటి మచ్చలేని పరిపాలన పదకొండు సంవత్సరాల నుంచి కేంద్రంలో నరేంద్ర మోడీ గారి పాలన నడుస్తుంది. ఎలాంటి అవినీతికి తావు లేకుండా, ఎలాంటి స్కామ్లకు తావు లేకుండా ఈరోజు భారతదేశము ఒక ప్రపంచంలో గుర్తించదగ గుర్తించదగ దేశంగా గౌరవంగా ఈరోజు ఉందంటే అది కేవలం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంతో, నరేంద్ర మోడీ గారి చలవతోటి. మీరు ఒక అవినీతి పాలన, ఒక అక్రమ సంపాదనతోటి పార్టీ నడిపిస్తూ ఏదైతే మీరు చేసిన అహంకారం ఇచ్చారు ప్రజలు. మీరు చేసిన అవినీతి అక్రమాలు మీ చేతగాని తనంతో ఈరోజు కాంగ్రెస్ గద్దెనెక్కి కూర్చుంది. ఈ కాంగ్రెస్ గద్దెనెక్కడానికి కారణం నువ్వు చేసిన అవినీతి. ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం రెండు ఒకటే. ప్రజలను ఒట్టి అబద్ధాల వాగ్దానాలు చేసుకుంటూ ప్రజలను మభ్యపెడుతూ డబ్బు మద్యం ఏరులై పారి ఈరోజు ప్రజలను తప్పుదోవ పట్టిస్తూ అధికారం చెలాయిస్తూ నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చినాక త్రీ సెవెంటీ ఆర్టికలే కానీ, అదేవిధంగా రామ మందిరం కానీ ఈరోజు ఒక భారతీయుడు గర్వంగా చెప్పుకుంటుండంటే విదేశాలలో అది కేవలం భారతదేశంలో జరుగుతున్న సంస్కరణల కేంద్ర ప్రభుత్వంతో. అలాంటి ప్రభుత్వాన్ని నడిపిస్తున్న నరేంద్ర మోడీ గారిపై ఎలాంటి మచ్చ లేని నాయకునిపై నీవు అమాయకుల పాలి పానాలు బలిగొంటురని ఏదో నీ గో నువ్వు సానుభూతిగా మాట్లాడి పబ్లిక్ను పక్కదారి పట్టించడానికి ఏదైతే నక్సలిజం ఉందో దాన్ని రూపుమాపడానికి కేంద్ర ప్రభుత్వము తీసుకోవాల్సిన చర్యలు చేపడుతుంది. కానీ ఎలాంటి ప్రభుత్వానికి కానీ ప్రజలకు కానీ ఇబ్బంది కలిగించే పనులు కేంద్ర ప్రభుత్వం చేస్తలేదు. నువ్వు మాట్లాడిన సభలో ఎలాంటి రూపాయి పెట్టలేదు, పదకొండు ఏళ్ళ నుంచి పదకొండు రూపాయలు గిట్ట వేయలేదన్ను. ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా స్థానిక సంస్థలు నడుస్తున్నాయి. ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ ఫ్రీ స్కీమ్ ద్వారా ప్రతి ఇంటికి రేషన్ బియ్యము గరీబీ వాళ్లకు, బడుగు బలహీన వర్గాలకు, అదేవిధంగా ఎలాంటి సెక్యూరిటీ సురిటీ లేకుండా నిరుపేదలకు, నిరుద్యోగులకు, బడుగు బలహీన వర్గాలకు ముద్రా లోన్ ద్వారా అభివృద్ధి చెందడానికి ఆధారుగా నిలిచింది కేంద్ర ప్రభుత్వం. అదేవిధంగా రైతులకు ఎన్నో స్కీములు ఇస్తూ రైతు కోసము అనేక పథకాలు ప్రవేశపెడుతున్న నరేంద్ర మోడీ గారిని నీవు కేవలం ఫామ్ హౌస్కే పరిమితమై.
జనగామ జిల్లా దేవరుప్పుల మండల కేంద్రంలోని ఎంఎన్ఆర్ గార్డెన్లో భూభారతి చట్టంపై రైతులకు ఏర్పాటు చేసిన రెవెన్యూ అవగాహన సదస్సులో పాల్గొన్న జిల్లా కలెక్టర్ షేక్ రిజ్వానా బాషా ఈ సందర్భంగా వారు మాట్లాడారు. భూభారతి చట్టంపై ప్రతి రైతు అవగాహన కలిగి ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో స్పెషల్ ఆఫీసర్ శ్రీధర్రావు, తహసీల్దార్ Andalu, M P D O Lakshminarayana, A O Divya, A D A Parashuram Naik, Congress party మండల అధ్యక్షులు నల్ల శ్రీరాములు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
పరిష్కరించడానికి ఇలా ఎంఆర్ఓ నుంచి ఆర్డీఓ, ఆర్డీఓ నుంచి కలెక్టర్, కలెక్టర్ నుంచి ట్రిబ్యునల్, ఇలా రెండంచెల అప్పీల్ వ్యవస్థ ద్వారా మన జిల్లాలోనే సమస్యలు పరిష్కరించడం దానికి వ్యవస్థ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇంతకుముందు ధరణిలో ఏమైనా ప్రాబ్లం సాల్వ్ చేయాలన్నా కానీ విచారణ చేయడానికి ఏదైనా కానీ కలెక్టర్ కానీ ఎంఆర్ఓ కానీ ఎక్కడ కూడా ప్రొవిజన్ లేదు. ప్రతిదీ కూడా సివిల్ కోర్టుకు వెళ్ళమని చెప్పేవాళ్ళం. కానీ ఇప్పుడు మనకి ఇలా సమస్య ఉన్న ప్రతి ఒక్కరిని కూడా ఎంక్వైరీ చేయడానికి రెండు అంచెల అప్పీలేట్ వ్యవస్థ ద్వారా మన సమస్యను పరిష్కరించడానికి, మన జిల్లాలోనే పరిష్కరించడానికి మనము కృషి చేయడం జరుగుతుంది. అర్థం?
భూమి అతను
ఆయన సర్వే నెంబర్ వేరు కదా, మీ సర్వే నెంబర్ వేరా?
ఆ, వేరే అది తొమ్మిది తొమ్మిది వందల తొంభై మూడు సార్. అది తొమ్మిది వందల తొంభై మూడు అసంటి భూమి. అది దాన్ని గవర్నమెంట్ పట్టా భూమి చేసింది. పట్టా పట్టదారి భూమి చేసింది. ఏది నాలుగు వందల నలభై నాలుగు నెంబర్లో పట్టా చేసింది ఆయనకు.
నేను అంటే మళ్ళీ నీకు నేను అడుగుతున్నాను, పిలుస్తాము, అక్కడ ఎంక్వైరీ చేస్తాము, చుట్టుపక్కల రైతులు పంచనామా రిపోర్ట్ కూడా తీసుకుంటాము, దాని ప్రకారం ఎంక్వైరీ చేసి
బాజాబ్తా మాకు రిజిస్ట్రేషన్ అయింది. ఆ అమ్మిన వ్యక్తి ఉన్నాడు.
సవరించడం జరుగుతుంది. అలా ఎంఆర్ఓ ఇచ్చిన రికార్డు మీరు సవరించడానికి ఇద్దరు పిలిచి విచారణ చేసి ఆర్డర్ ఇస్తారు. ఆర్డర్ ఇచ్చినా కూడా మీకు సంతృప్తిగా లేదు అనుకుంటే ఆ ఆర్డర్ ఇచ్చిన ముప్పై రోజులలో ఆర్డీఓకి అప్పీల్ చేసుకోవచ్చు. మళ్ళీ ఆర్డీఓ విచారణ చేసి తీసుకున్నప్పుడు ఈ విచారణకు పిలవాల్సి ఉంటుంది. మీ రికార్డ్ మీ సర్వే నెంబర్లో ఉండాల్సిన వ్యక్తి వేరే వేరే దగ్గర పొజిషన్లో ఉన్నాడు, ఈ పొజిషన్ ఉండాల్సిన వ్యక్తి వేరే సర్వే నెంబర్లో ఉన్నాడు దరఖాస్తు వచ్చినప్పుడు ఇద్దరిని పిలుస్తాము, విచారణ చేయడం, వాళ్ళ రికార్డ్ ఏంటి, మీ రికార్డ్ ఏంటి, చుట్టుపక్కల రైతుల పంచనామా రిపోర్ట్, ఫీల్డ్ పొజిషన్ రిపోర్ట్. మే నెలలో మొట్టమొదటి పైలట్ ప్రాజెక్ట్ పూర్తి చేసుకున్న తర్వాత జూన్ నెలలో మిగతా మండలాలు, జనగాంలో ఉన్న అన్ని మండలాలు కూడా భూభారతి చట్టం అమల్లోకి వస్తుంది. అప్పుడు వచ్చినప్పుడు జూన్ రెండవ తారీఖు నుంచి ప్రతి మండలానికి కూడా మళ్ళీ గ్రామం గ్రామానికి రెవెన్యూ అధికారులే వస్తారు. ఒక రెండా చెప్పినట్టు రెండు గ్రామాలకి రోజుకు రెండు గ్రామాలు చొప్పున ఒక గ్రామానికి.
వక్ఫ్ బిల్లు సవరణ చట్టాన్ని వ్యతిరేకిస్తూ కర్నూలులో All India Muslim Personal Law Board ఆధ్వర్యంలో భారీ ర్యాలీ చేశారు. కర్నూలులోని అరబిక్ ఇస్లామిక్ పాఠశాల నుంచి ముస్లింలు రాజ్విహార్ కూడలి మీదుగా కలెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీ చేశారు. అనంతరం కలెక్టర్ కార్యాలయం ముందు ముస్లిం మత పెద్దలు, వైసీపీ వామపక్ష పార్టీల నాయకులు కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడారు. వక్ఫ్ సవరణ బిల్లును రద్దు చేసుకుంటే ఎంపీల ఇండ్లు ముట్టడిస్తామని సిపిఎం జిల్లా కార్యదర్శి గౌస్ దేశాయ్ తెలిపారు.
ఓకేనా? ముస్లిం పర్సనల్ లా బోర్డు పిలుపు మేరకు జాయింట్ యాక్షన్ కమిటీ పేరు మీద రేపు అనగా ఇరవై ఎనిమిదో తేదీ సోమవారం ఉదయం తొమ్మిది గంటలకు ఇస్లామియా అరబిక్ కాలేజ్ గ్రౌండ్ నుండి భారీ ర్యాలీ తీయాలని చెప్పేసి ఆ రకంగా తీర్మానం చేయడం జరిగింది. ఈ ర్యాలీ ఉద్దేశం సంబంధించి వక్ఫ్ బోర్డు నల్ల చట్టాన్ని కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చింది. దానికి నిరసనగా దేశవ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో ఇప్పటికే నిరసన కార్యక్రమాలు, ఆందోళనలు, ధర్నాలు, ర్యాలీలు చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే మేము కూడా కర్నూలు ఆ రకంగా చేయాలని చెప్పేసి భావించడం జరిగింది. ఏదైతే కేంద్ర ప్రభుత్వం నల్ల చట్టం తెచ్చిందో దాన్ని రద్దు చేయాలి, పాత చట్టం ఏదైతే ఉందో దాన్ని కొనసాగించాలి. వక్ఫ్ అనేది అల్లా పేరు మీద ఇచ్చిన యొక్క ఆస్తి, ఆ ఆస్తిలో ప్రభుత్వ రంగం సంబంధించి రాజకీయంగా సంబంధించి జోక్యం చేసుకోవాల్సిన అవసరం లేదని చెప్పేసి రాజ్యాంగం స్పష్టంగా ఉన్నప్పటికీ రాజ్యాంగాన్ని తూట్లు పొడిచి ప్రజాస్వామ్యాన్ని కూని చేసి ఆ రకంగా ఈరోజు కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోని ప్రభుత్వం తమ యొక్క మందబలాన్ని ఉపయోగించుకొని ఆ రకంగా బిల్లు పాస్ చేసుకోవడం జరిగింది. ఈ బిల్లు వెనక్కు తీసుకునేంత వరకు మేము శాంతియుతంగా అనేక రకాల ఆందోళన రూపాలను ఆ రకంగా చేయాల్సి వస్తుంది. ఇప్పటికైనా కేంద్రంలో ఉన్న ప్రభుత్వం పునరాలోచించుకోవాలి, ఆ రకంగా వెంటనే బిల్లు వెనక్కి తీసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అదేవిధంగా మన రాష్ట్రంలో ఉన్న టీడీపీ కూటమి ప్రభుత్వం మైనార్టీల వెంట ఉంటామని చెప్పేసి ఆ రకంగా చెప్పిన ప్రభుత్వం ఈరోజు మైనార్టీలకు ఆ రకంగా వ్యతిరేకంగా బిల్లుకు సపోర్ట్ చేయడం కోసం పార్లమెంట్లో మద్దతు తెలియజేసింది. దీన్ని కూడా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. వెంటనే చంద్రబాబు నాయుడు గారు పునరాలోచించుకొని ఈ బిల్లును వెనక్కి తీసుకునేలాగా తన చక్రాన్ని తిప్పి ఆ రకంగా నరేంద్ర మోడీపై ఒత్తిడి తేవాలని చెప్పేసి జేఏసీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. నా పేరు మొహమ్మద్ షరీఫ్.
మేడ్చల్ జిల్లా కాప్రా మండల జవహర్ నగర్ బాలాజీ నగర్ పాతబస్తీ శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయంలో ఇరవై ఐదు సంవత్సరాలుగా అర్చకత్వాన్ని నిర్వహిస్తూ వస్తున్నారు. గత ఐదు ఆరు సంవత్సరాల క్రితం బస్తీవాసులు కొత్తగా కమిటీ ఏర్పాటు చేసుకుని రెండు సంవత్సరాలకు ఒకసారి మారుస్తూ వస్తున్నారు. ప్రస్తుతం సంతోష్ కుమార్ గుప్తా అనేటువంటి వ్యక్తి అధ్యక్షునిగా ఎన్నుకోవడం జరిగింది. అయితే జితేంద్ర వర్మ మాట్లాడడం జరిగింది.
కొంతకాలం క్రితం సంతోష్ కుమార్ గుప్తా అనేటువంటి వ్యక్తి ఇక్కడ కమిటీ అధ్యక్షునిగా ఎన్నుకొనబడ్డాడు. అప్పటి నుండి తీవ్ర స్థాయిలో ఈ యొక్క కమిటీ సమస్యలు, గుడి ఇబ్బందులు జరగటం మొదలయ్యింది. ఇక ఇతను నాయకత్వంలో గుడి వ్యవహారం చాలా ఇబ్బందికరంగా మారుతూ వస్తుంది. ఇతను బీజేపీ అనేటువంటి ఒక పార్టీ ముసుగులో చేస్తున్నటువంటి ఇబ్బందులు పాతబస్తి శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయంలో గత ఇరవై ఐదు సంవత్సరాలుగా నేను అర్చకత్వాన్ని వహిస్తూ వస్తున్నాను. ఇక్కడ రెండు వేల పదిహేడవ సంవత్సరంలో కీర్తిశేషులు కొండయ్య గారు మరణించడం జరిగింది. అంతవరకు కూడా దేవాలయంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా పూజాధికారులు నిర్వహిస్తూ ఒక రూపాయి జీతం లేకుండా ఇక్కడ స్వామివారి ధూప దీప నైవేద్యాలన్నీ కూడా నిర్వహిస్తూ ఈ ఈ వరకు కూడా ఇప్పటి వరకు కూడా వస్తూ ఉన్నాం. అయితే మధ్యలో ఒక కొండయ్య గారు మరణించిన అనంతరం కమిటీ ఏర్పడి దీనిలో కొంతకాలం తర్వాత ఇప్పుడు ప్రస్తుతానికి సంతోష్ కుమార్ గుప్తా అనేటువంటి వ్యక్తి ఇవన్నీ కూడా నీకు నేర్పిస్తున్నటువంటి నీతులా ఇవి. ఒక హిందువుకి ఏదైనా అన్యాయం జరిగిందంటే రక్షణగా బీజేపీ ఉంటుంది, ఆర్ఎస్ఎస్ ఉంటుంది, బజరంగ్ దళ్ ఉంటుంది అనుకుంటారు. కానీ ఈ ముసుగు తొడుక్కుని నువ్వు చేస్తున్నటువంటి అన్యాయాలు ఎవరు చూస్తున్నారయ్యా? ఇదేనా నువ్వు చేసేటువంటి ధర్మం? ఇదేనా నీకున్న న్యాయం?
ఒక నాలాంటి వాడి మీద నీ అఘాయిత్యం చేస్తూ ఉంటే, కొట్టి కుర్చీలో నుంచి పడేస్తూ ఉంటే సంతోష్, ఈ ఈ యొక్క పాపం నీ యొక్క తరతరాలు కూడా వేధిస్తూనే ఉంటుంది. ఇది గుర్తు పెట్టుకో. నేను ఇరవై ఐదు సంవత్సరాలుగా వేదాన్ని పఠిస్తూ ఆ స్వామిని పూజించే వాడిని అయితే తప్పకుండా ఈ పాపం నీకు తరిగి తిరుగుతుంది. ఇదిగో ఇన్ని సంవత్సరాలుగా ఈ స్థాయి నుంచి కూడా నేను పూజలు అందిస్తూ వస్తున్నాను. ఈ జనానికి, ఈ జవహర్ నగర్ కి అందరికీ తెలుసు నేనేంటో అనేది. నేను ఎన్ని రోజులు అర్చనలు చేసినా, పూజలు చేసినా ఎవరి దగ్గర రూపాయి అడగలేదు. ఏ రూపాయి జీతం నాకేనాడు ఇచ్చింది లేదు. ఉగాది గాని గుప్తా అలియాస్ బీజేపీ ఇతను అధ్యక్షుడైన తర్వాత ఈ యొక్క దేవాలయంలో నన్ను పూజాధికారులు జరగనీయకుండా నా యొక్క అంగవైకల్యాన్ని గుర్తు చేస్తూ, నన్ను అవమానపరుస్తూ, కించపరుస్తూ, ఇక్కడ నేనేదో భూత ప్రేత పిశాచాలకు పూజ చేస్తున్నట్టుగా నన్ను క్రియేట్ చేస్తూ వస్తున్నాడు. అయ్యా, ఈ యొక్క ఆంజనేయ స్వామి దేవాలయంలో ఏ బ్రాహ్మణైనా ఇటువంటి పూజలు చేస్తాడా? మరి ఎక్కడైనా మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా? ఎవిడెన్స్ ఉంటే ఎవిడెన్స్ తో పబ్లిక్ ముందుకు రండి. ఖచ్చితంగా మీరు ఆధారాన్ని నిరూపించాలని కోరుతున్నాను. అదేవిధంగా బల్లి చంద్రమౌళి గుప్తా గారు, సంతోష్ గుప్తా గారు అలియాస్ బీజేపీ గారు, మీరు నాకెన్నో కోట్ల ఆస్తి సంపాదించారని చెప్తా ఉన్నారు. నాకెన్ని కోట్ల ఆస్తి ఉందో ఈ ప్రజల ముందర నిరూపించాలి. నేను ఈ గుడి మీద గుడి ఆదాయాన్ని కొల్లగొట్టడమా, గుడి యొక్క ప్రాపర్టీలను అమ్ముకోవడమా, లేదా గుడికి వచ్చిన బంగారాన్నో వెండినో నేను అమ్మి నేను ఆస్తులు మూట కట్టానా, లేక మీలాగా రియల్ ఎస్టేట్ రంగంలోకి వెళ్ళి ఈ యొక్క బాలాజీ నగర్ని గుత్త గుత్తగా పట్టుకొని ఎటువంటి అటు భూములు అమ్ముకొని సంపాదించానా? ఏం సంపాదించానని మీరు మాట్లాడుతున్నారు? మీరు పబ్లిక్ లోకి నిజాన్ని తీసుకొని ఎవిడెన్స్ తో సహా మీరు పబ్లిక్ ముందర పెట్టాలని కోరుకుంటున్నాను. అది కాకుండా ఈ సంతోష్ కుమార్ గుప్తా అనేటువంటి వ్యక్తి నేను పూజాధికారులు జరుపుతున్నప్పుడు ఇతను నన్ను చీరలో నుంచి కింద పడవేసి నా యొక్క అవిటితనాన్ని కూడా లెక్క చేయకుండా నా తలకు దెబ్బలు తలగనిచ్చాడు. అదే రకంగా నవీన్ అనేటువంటి వ్యక్తి నా యొక్క గోర్లతో గిల్లి గోరి నన్ను బయటకు నెట్టేయడం జరిగింది. ఇంతటి అవమానంతో నేను సిగ్గుతో తల వంచుకొని ఆ దేవాలయం నుంచి బయటకు వచ్చాను. ఒక్కటి మాత్రం గుర్తు పెట్టుకోండి, నేను రోజు నిత్యం ఆంజనేయ స్వామి ఆరాధన చేసేటువంటి వ్యక్తిని. నా చిన్నతనం నుంచి ఈ దేవాలయంలో అర్చకత్వాన్ని వహిస్తూ వస్తున్నాను. ఈ పాపం మీకు ముట్టి ఉట్టిగా పోదు, అంతకంత మీరు శిక్ష అనుభవించి తీరుతారని నా మనస్సు నిండా నేను కోరుతున్నాను. ఆ యొక్క ఆంజనేయ స్వామిని నేను పూజ పూజ చేసేటటువంటి ఒక పూజారిగా నేను ఇది మీరు ఖచ్చితంగా మిమ్మల్ని వేధిస్తుంది, ఈ యొక్క మీ కుటుంబాన్ని కూడా వేధిస్తుందని నేను అనుకుంటున్నాను. సంతోష్ గుప్తా బీజేపీ అలియాస్ సంతు ఈ యొక్క దేవాలయంలో నేను ఇరవై ఐదు సంవత్సరాలుగా పూజలు జరుపుతుంటే దీన్ని అవరోధిస్తూ వచ్చావు, దీనికి తాళాలు వేస్తూ వచ్చావు. ఐదారు రోజుల పాటుగా పూజలు జరగనివ్వలేదు. ప్రతిసారి నేను ఎవరినో ఒకరిని తెచ్చుకొని బతిలాడి మళ్ళీ క్షమాపణలు చెప్తూ నీ కాళ్ళు పట్టుకునేటువంటి పరిస్థితిని తీసుకొచ్చి ఒక బ్రాహ్మణుడైన నన్ను ఈ రకంగా ఎన్నో రకాలుగా ఇబ్బందులు పెడుతూ తాళాలు తెరుచుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ప్రతిష్ఠ అయినటువంటి ఈ యొక్క దేవాలయం పూజలు జరగకుంటే గ్రామారిష్టం జరుగుతుందన్న విషయం కూడా నీకు తెలియదా? ఒక రోజు ప్రతి నెల కూడా పూర్వభాద్ర నక్షత్రంలో స్వామివారికి ఉచితంగా అందరం కలిసి స్వామికి హోమం చేసుకుంటున్నాం. అటువంటి సమయం
మంచిర్యాల జిల్లాలోని బెల్లంపల్లి నియోజకవర్గంలో మామిడి వ్యవసాయ మార్కెట్ యార్డ్ను ప్రారంభించిన బెల్లంపల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే గడ్డం వినోద్ వెంకట స్వామి. మంచిర్యాల జిల్లాలోని మూడు నియోజకవర్గాలకు సంబంధించిన మామిడి వ్యవసాయ మార్కెట్ యార్డ్ లేక గత కొన్ని సంవత్సరాల నుంచి రైతులు ఇబ్బంది పడుతున్నారు. మరి ఈరోజు ఫ్రూట్ ఎక్స్ కంపెనీ వారి సౌజన్యంతో బెల్లంపల్లి పట్టణంలో మార్కెట్ యార్డ్ లేక పక్క రాష్ట్రాలకు వెళ్లి అక్కడ దళారుల చేత మోసపోవడం మరియు రోడ్డు ప్రమాదాలకు జరిగి ప్రాణాలు కోల్పోతున్నారు. మరియు దారి దోపిట్లకు గురవుతున్న సందర్భంలో బెల్లంపల్లి నియోజకవర్గంలోని వ్యవసాయ మార్కెట్ యార్డ్ను సద్వినియోగం చేసుకోవాలని రైతులను కోరారు.
గల రెండు షెడ్లు సార్. ఈ దీనికి సంబంధించి అయితే ఈరోజు మనం మార్కెట్ యార్డ్ ప్రారంభిస్తున్నాం, కానీ వీటిని కోల్డ్ స్టోరేజ్ ప్లాంట్ ఏర్పాటు చేయడానికి కూడా మీ వంతుగా మీరు కృషి చేయాలని చెప్పి కోరడం జరుగుతుంది సార్. ఎందుకు అంటే ఈ కోల్డ్ స్టోరేజ్ ప్లాంట్ మనకి మార్కెట్కి మామిడికాయలు కాకుండా ఇతర పండ్లు కూడా వచ్చినప్పుడు వాటిని ఇక్కడ అమ్మడం కొద్దిగా ఆలస్యమైనా లేకుంటే రైతుకు గిట్టుబాటు ధర రాకపోవడం కానివ్వండి, అట్లా కొద్దిగా ఆలస్యమైనప్పుడు రైతు ఆ కోల్డ్ స్టోరేజ్ ప్లాంట్ లో వాటిని నిల్వంచుకోవడం వల్ల రైతుకు తన తను అనుకున్న గిట్టుబాటు ధర వచ్చేంత వరకు కూడా అమ్ముకోవడానికి వీలుగా ఉంటుంది. కాబట్టి మరి గౌరవనీయులు పెద్దలు వారి యొక్క ప్రత్యేక నిధులతోని ఆ కోల్డ్ స్టోరేజ్ ప్లాంట్ కూడా వారు కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరడం జరుగుతుంది. సుమారు మన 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 మంచిర్యాల జిల్లా వ్యాప్తంగా పద్దెనిమిది వేల ఎకరాలు మామిడి తోటలు సాగవుతున్నాయి. ఈ పద్దెనిమిది వేల ఎకరాలు మన పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి నాగ్పూర్, చంద్రపూర్ వంటి రాష్ట్రాల మీద ఆధారపడి బతుకుతున్నాము. ఎందుకు అంటే వారు మనం పండించిన పంట అక్కడ తీసుకెళ్ళిన తర్వాత వారు ఎంత చెప్తే అంత, వారి వారికి వారికి ఏది తోస్తే అదే. మరి అంతేకాకుండా మనం వెళ్ళే దారిలో దారి దోపిడీ కానివ్వండి, మరి అంతేకాకుండా రోడ్డు ప్రమాదాల్లో ఎంతో మంది రైతులు అమరులు అవుతున్నారు. కాబట్టి ఇవన్నింటిని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు మన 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 బెల్లంపల్లి పట్టణంలో ఈ యొక్క వ్యవసాయ మార్కెట్ యార్డు ప్రారంభమైంది, చాలా సంతోషం. అంతేకాకుండా అయితే ఇక్కడ రై రైతులకి కొంతమందికి లైసెన్సులు ఈ ఈ ఈ సమస్య ఉన్నదని చెప్పి కూడా వారు చెప్పడం జరిగింది. ఈ లైసెన్సుల ప్రక్రియ కూడా సారు చూడాల్సిందిగా కోరుతున్నాము. ఈ అవకాశం కల్పించినందుకు బెల్లంపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి, గడ్డం వినోద్ వెంకటస్వామి గారికి రైతుల తరపున మేము అభినందనలు తెలియజేస్తున్నాం. ఈ అవకాశం కల్పించినటువంటి కార్కూరు రామచంద్రన్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఓకే.
డిప్యూటీ డైరెక్టర్ జిల్లా గనులు మరియు భూగర్భ శాఖ రెండు నెలలు అయింది. ట్రాక్టర్ పట్టుకుని విడుదల చేయాలి. కంతులు కట్టలేక, ఇంటి బాడిగలు కట్టలేక జీవనం కష్టమైంది. A P zero two T C six three nine five tractor యజమాని అస్లం ఆవేదన. షేక్ అస్లం బాషా, నేను రోజా వీధిలో నివాసం ఉంటున్నాను. అప్పు చేసి సెకండ్ హ్యాండ్లో ట్రాక్టర్ కొన్నాను. అయితే రెండు నెలలుగా A P zero two T C six three nine five tractor కంతులు, ఇంటి బాడిగ కట్టలేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నాను. అయితే నా జీవితంపై నాకు విసుగు చెందుతుంది. ఆత్మహత్య శరణం అంటున్నాడు. నా మీద దయ ఉంచి A P zero two T C six three nine five tractor విడుదల చేయాలని ఆయన విన్నవించుకున్నాడు.
దానికి అధికారులే కారణమవుతారు.
బాధ్యత
ఎందుకంటే మేము మా కుటుంబం అంతా జీవనం మాకు ఆధారమైనదే మాకు ఆ ట్రాక్టరు.
దాని మీద
అలాంటిది మా పొట్ట మీద కొట్టినారంటే మాకు ఆత్మహత్య శరణం. మేము మా పిల్లలతో సహా ఇక్కడ అధికారుల ముందే ఆత్మహత్య చేసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాము. కాబట్టి ఎట్లయినా సరే పేదవాళ్ళని దృష్టిలో ఉంచుకోము. ఎందుకంటే మేము అది సెకండ్ హ్యాండ్లో, మేము ఫస్ట్ హ్యాండ్లో కొనుక్కునేంత స్తోమత లేక కూడా సెకండ్ హ్యాండ్లో కొనుక్కొని మా జీవనాధారమే ఆ ట్రాక్టర్ మీదనే జీవనం సాగిస్తున్నాం. కాబట్టి మా పెళ్ళాం పిల్లలు, భార్య పిల్లలు కూడా మేము కుటుంబం అంతా దాని మీదనే జీవనము. ట్రాక్టర్ నడుపుకుంటేనే మేము తిండి తినే స్థితిలో ఉన్నాము. అట్లాంటిది రెండు నెలల నుంచి మాకి తినడానికి తిండి లేక మేము చాలా ఇబ్బందులకు గురవుతున్నాము. అది అధికారుల దృష్టికి తీసుకొచ్చినాము, అయినా వాళ్ళు పట్టించుకోవట్లేదు. మమ్మల్ని కానీ మా ట్రాక్టర్ ఈ రోజు కానీ వదలకుంటే మేము.
చంద్రబాబు గారు ఇసుక కానీ గుంతల్లో ఉంటాడు,
యాక్చువల్గా చూడమ్మా, ఆనర్స్ తీసుకెళ్ళినప్పుడు కానీ నిర్ణయం చేసి తీసుకెళ్ళాలి. మైన్ డిపార్ట్మెంట్ ఉంటుంది, డిస్ట్రిక్ట్ లెవెల్ సెంటర్లో డిసైడ్ చేస్తారు మైనింగ్ డిపార్ట్మెంట్.
నుంచి ఆ, ఏ- ఆ, ఎక్క షోకాజ్ दिया तेरे को.
కోర్టు డిసిషన్ కావాలి కదా. మేము షోకాజ్ ఇచ్చాము వీళ్ళకి. షోకాజ్ ప్రకారంగా మేము షోకాజ్ ఇవ్వడం జరిగింది.
లేదో లేకో లేక
हाँ हाँ
మీరు పైకి వస్తే మీకు ఫైల్ చూపిస్తాను రండి సార్.
లే సార్, మీరు చెప్పే మాట సరిగ్గా లే సార్.
దాని మీద చచ్చిపోయి చచ్చిపోదాం, ఇంకా ఒక ట్రాక్టర్
ఇది
చూడమ్మా చూడమ్మా,
ఉసుక చచ్చిపోదా.
మూడు సార్.
ఆవేశం మనకి చేస్తారయ్యా, అలా చేస్తారయ్యా, అలా చేస్తారు.
అందులో చంపేయండి సార్, మీ ప్రభుత్వంలో మీ అట్లా చంపేయండి, చచ్చిపోతా, ఈయన చచ్చిపోతా. ఇసుక తోలని దొంగ దొంగ చంపేయండి, చచ్చిపోతా, ఈయన చంపేయండి.
చూడమ్మా, అన్లోడ్ అన్లోడ్ చేశారమ్మా. అన్లోడ్ చేసేసి తీసుకెళ్తే అప్పుడు స్టేషన్లో జరిగింది.
అన్లోడ్ చేసిన తప్పైన కదా, చంపేయండి.
ఇది మూడోసారి కాబట్టి కోర్టుకి సమర్పించాం.
మూడోసారి జగన్ ప్రభుత్వంలో హలో సార్ వద్దు సార్ అంటే కూడా పెట్టుకొని రెండు నెలలు ఇడ్సకుండా అయినా పెట్టుకొని లోపల కేసు చేసినాను.
మళ్ళా.
కేసుకు లాయర్ కాడపోతే ఎఫ్ఐఆర్ లేదంట బండికి. రెండు నెలలు ఉదారంగా పని లేకుండా ట్రాక్టర్ లోపల పెట్టుకున్నారు. ఎంత పెద్ద పండగకి ఆయన లోపల పెట్టుకుని ఎట్లా బతకాలి? రెండు కంతులు డ్యూ ఆయన ఫైనాన్స్ ఆయన ఇంటికాడ వచ్చి నీ ఇంటికి సామాన్ బయట వేస్తున్నాడు. రెండు నెలల బాడగ కట్టలా, రెండు కంతులు డ్యూ పెట్టినాయి. ఆయన రెండు నెలల నుంచి నా ట్రాక్టర్ లోపల పెట్టుకున్నాడు. సీఎం చంద్రబాబు గారు భరోసా ఫ్రీ ఉసుక అంటే వీళ్ళు పట్టి వీళ్ళకి చెప్పినట్టు పట్టుకొని లోపల వేయండి అని రెండు నెలల లోపల నా బండి లోపల పెట్టినా ఎట్లా బతకాలా సార్? నేను ఉన్నాను సచివాలయ పిల్లలతోనే రెండు నెలలు సార్.
ఎందుకు కొట్టుకున్నారు?
ఎందుకు ఉసుక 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 ట్రాక్టర్ అంటారు, ఉసుక ట్రాక్టర్ సీఎం చంద్రబాబు గారు ఫ్రీ ఉసుక అన్నారు. కాలువలో కానీ వంక ఏడో తోలుకొని అన్నట్టు వీళ్ళకి చెప్పినట్టు పట్టుకొని లోపల రెండు నెలలు లోపల పెట్టుకున్నట. తుప్పు పట్టుకుంది కూడా నా ట్రాక్టర్ ఇస్తాంట వీళ్ళు. తుప్పు పట్టి నీ ట్రాక్టర్ సీజ్ చేస్తామంటున్నారు. ఏం చేసినా సార్ దొంగతనం అంటే సీఎం గారు ఉసుక ఎవరికి ఎవరికి అడిగి తోలుతున్నావు ఉసుక అంటే ఎవరికి అడగాల? సీఎం కానీ మా ఎమ్మెల్యే కానీ ఫ్రీ చెప్పినారు ఉసుక. ఏడ వంకల్లో కానీ వంకల్లో కానీ ఏడ తోలుకో బాబు చెప్పినారు. చెప్తే
ఫస్ట్ సారే ఫస్ట్ సారే పట్టుకుని రెండో సారా?
రెండోసారి ఫస్ట్
నువ్వు ఇప్పుడు ఏమైంది, ఏం చేయాలనుకో?
నా నా ట్రాక్టర్ ఇస్తే పోతాం ఇక్కడ, లేకుంటే అందరూ ఇండే ఉంటాం. ఎన్ని రోజులైనా కానీ ఇక్కడి నుంచి చచ్చిపోతాం కానీ ఇండ పోము ఇక్కడ నుంచి.
ఆడ మునగపాల దగ్గర పట్టపగలే తోలుతున్నారు, అవన్నీ పట్టుకుంటున్నారా?
వాళ్ళు వాళ్ళు పట్టుకోరు, ఆడ ధైర్యం లేదు పోనీకి. ఈడ రోజు సంజయ్ సాబ్ కాలేజ్ కాడ పట్టుకొని మా చెప్పిన ఆడ ఎమ్మెల్యే సార్ చెప్పినాడు సార్ మీరు అంటే కూడా నీకు చెప్పినా నీ ఇంటికి కూడా చెప్పినా అంటే అడుగుతున్నాడు ఆయన నాకు. లేదు సార్ లేదు సార్ అంటే లేదు అని పోలీసు వాళ్ళకి పిలిపించి ఇద్దరు పోలీసులు పిలిచి ట్రాక్టర్ తీసుకున్నాడు. రెండు నెలలే నేను ఉపాసం వస్తున్నా, పెద్ద పండగ రంజాన్ పండగ, ఇప్పుడు బట్టలు లేకుండా తిరిగినాను. ఏం సార్ అంత పెద్ద పండగ? లేదురా నీ నీ సీజ్ చేస్తా నీ బండి ఇప్పుడు అంటున్నా మంచి. ఏమో లాయర్కి పంపించిన లాయర్కి అడిగితే ఎఫ్ఐఆర్ లేదు నీ తీసుకోబో నీ బండి ఆడబెట్టినా అంటున్నాడు. లాయర్ కూడా అంటున్నాడు నీ బండి తీసుకోబాబు ఎఫ్ఐఆర్ లేదు ఇది అంటే అంటున్నాడు. వాళ్ళంటే పీపీ గారు పీపీ పీపీ గారు కూడా ఎఫ్ఐఆర్ లేదు బాబు అంటున్నాడు. వాళ్ళ లాయర్ గవర్నమెంట్ లాయర్ కూడా ఫ్రీ ఉసుకా చెప్తున్నారు.
ఎవరు పట్టుకునింది?
ఏజీ గారు మైనింగ్ ఏజీ గారు పట్టుకొని రెండు నెలలు ఇప్పుడు ఉసుక.
ఓ ఇప్పుడు నీది ట్రాక్టర్ కదా, పెద్ద పెద్ద జేసీబీలు టిప్పర్లు ఎట్లా ఉండి తోలుతుంటే అలా కనపడతలేవా?
వాళ్ళకి ఏమనలేరు, వాళ్ళు వాళ్ళకి ఏమనలేరు. వాళ్ళ కూడా కమిషన్ తీసుకొని ఇడిచి పెడుతున్నారేమో ఏమో తెలుసు. నా చిన్న ప్రాణం సార్ నాది, ఏం చేస్తాను నేను?
అంటే అధికారులు అవినీతి పాల్పడుతున్నట్ట.
వాళ్ళ వాళ్ళ కాడ ఏమైనా తీసుకొని ఇస్తాము నేను ఆడికైనా వెయ్యి రూపాయలు ఇస్తా సార్ అంటే నువ్వు ఫ్రీ ఇసుకో కదా ఇట్లా ఇస్తారా వెయ్యి రూపాయలు, అది కూడా ఆయన లోపల తమ్మాడు. నేను నమ్మున వెయ్యి రూపాయలు పది వందలు ఉసుకా నాది పోయేది. ఇప్పుడు ఫ్రీ ఇసుక చంద్రబాబు చెప్పినా కానీ పదిహేను వందలు వెయ్యి రూపాయలు ఉసుక అమ్ముతున్నాం. అది తీసుకుపోయి రెండు నెలల లోపల పెడితే నేను ఏం తినాలా? అది వచ్చే కూడా ఆయన పోయిన రెండు కంతులు డీ పడినా నావి ట్రాక్టర్ రెండు నెలల బాగా కట్టలే నేను. ఎట్లా చేయాలా సార్ మీరే చెప్పండి, మీరే న్యాయం చేయండి నాకు. పెద్ద పెద్ద ట్రిప్పర్లు అస్లాం భాష నా పేరు.
మీ మీ పేరు మీ పేరు?
రోజు.
ఇస్తుంటారు కాబట్టి వాళ్ళ దగ్గర చేజాచి తీసుకొని సైలెంట్గా ఉంటారనమాట. వీళ్ళు చిన్న చిన్న వాళ్ళు కదా, ఎక్కడ అధికారుల దృష్టికి వెళ్ళలేరు, ఏ రికమెండేషన్లు ఉండవు కాబట్టి ఈ చిన్న చిన్న ఇసుక బండ్లను పట్టుకొని ఇలాంటి వాళ్ళను చాలా ఇబ్బంది గురి చేస్తుంటారు. ఈ చిన్న చిన్న వాళ్ళు ట్రాక్టర్ తోలుకొని వాళ్ళ సెకండ్ హ్యాండ్లో ట్రాక్టర్ కొని వాళ్ళ కుటుంబం ఆధారం మొత్తము ఆ ట్రాక్టర్ మీదనే ఆధారపడి.
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.